అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం cm Chandra babu నాయుడు గారు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక మహిళలందరికీ కూడా ఏదైతే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ప్రతి మహిళకు కూడా సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లను ఉచితంగా ఇస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఇందులో భాగంగా మనకు మొదటి సిలిండర్ను ఆయన ఉచితంగా అయితే పంపిణీ చేసేయడం జరిగింది. ఇక రెండవ సిలిండర్ను పంపిణీ చేయడానికి ఇప్పటికే బడ్జెట్లో కూడా నిధులైతే కేటాయించారు. దీపం టూ పాయింట్ జీరో కింద ఈ యొక్క రెండో విడత డబ్బులను అయితే విడుదల చేయడానికి, రెండో గ్యాస్ సిలిండర్ డబ్బులను విడుదల చేయడానికి అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి ఎవరైతే మనకు ఈ యొక్క మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మేలు జరిగేటువంటి ఈ యొక్క డబ్బుల కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారనమాట. ఈ గ్యాస్ సిలిండర్ కోసం ఈ రెండో గ్యాస్ సిలిండర్ పంపిణీకి ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది. కాబట్టి రెండో గ్యాస్ సిలిండర్ పంపిణీకి డబ్బులు లేకుండా సిలిండర్ను బుక్ చేసుకుంటే ఇస్తామని చెప్పి కూడా చెప్పే విధంగా కూడా మనకు అప్డేట్ అయితే వచ్చిందనమాట. కాబట్టి ఈ విధంగా మనకు మహిళలకు రెండవ సిలిండర్కి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళి వివరాలు అయితే తెలుసుకుందాం. దయచేసి వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే డబ్బులు అయితే వస్తాయి మీకు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా cm Chandra babu నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో మహిళలందరికీ కూడా మన ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే ప్రతి మహిళకు కూడా మనకు మూడు సిలిండర్లను ఉచితంగా ఇస్తామని చెప్పారు. ఇక ఇప్పటికే ఒక సిలిండర్ను పంపిణీ చేశారు. ఈ సిలిండర్ను పంపిణీ చేసిన చాలామందికి సబ్సిడీ డబ్బులు పడలేదని కూడా చాలామంది చెప్పారు. ఇక సబ్సిడీ డబ్బులు పడని వారికి కూడా నేను ముందు సబ్సిడీ డబ్బులు పడని వారు ఏం చేయాలంటే ఈ యొక్క సబ్సిడీ డబ్బులు ఎవరికైతే పడలేదో వారంతా కూడా తప్పనిసరిగా ఈ యొక్క సబ్సిడీ డబ్బులు రాని వారు ఈకేవైసీ చేసుకోవాల్సి ఉంటుంది. మీ గ్యాస్ ఆఫీస్ కాడికి వెళ్ళి మీరు ఈకేవైసీ కనుక పూర్తి చేసుకుంటే మీకు తప్పకుండా ఈ సబ్సిడీ డబ్బులు అయితే పడతాయి. మీ యొక్క gas book, Aadhaar card xerox, bank account ఇవి తీసుకెళ్ళి అక్కడ వేలు పెట్టి మీరు ఈకేవైసీ కనుక పూర్తి చేసుకుంటే మీకు మొదటి సిలిండర్ కనుక డబ్బులు పడకుండా ఉంటే మీకు వెంటనే కూడా డబ్బులు అయితే పడిపోవడం జరుగుతుంది. కాబట్టి ఒకసారి మీరు ఈ సబ్సిడీ డబ్బులు పడని వారు ఒకసారి ఆ విధంగా కూడా ట్రై చేయండి. ఇక అంతేకాకుండా ఇప్పుడు రెండో సిలిండర్ను పంపిణీ చేయడానికి ఈ నెల ఏడో తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే జరగబోతోంది cm Chandra babu నాయుడు గారి అధ్యక్షతన. మరి రెండో సిలిండర్ను పంపిణీ చేయడానికి నిధులు కూడా కేటాయించింది కాబట్టి ఏపీ ప్రభుత్వం మరి నిధుల విడుదలకు అంటే ఈ సిలిండర్ను డబ్బులు విడుదల చేయకుండా అంటే డబ్బులు డబ్బులు కట్టకుండా లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారు డబ్బులు కట్టకుండా అప్లై చేసుకోవడానికి ఒక అప్లై చేసుకుంటే సిలిండర్ బుక్ చేసుకుంటే మీకు డబ్బులు అయితే ఇస్తామని కూడా చెప్తుంది ఏపీ ప్రభుత్వం. కాబట్టి ఎవరైతే మనకు మహిళలు ఉంటారో వాళ్ళంతా కూడా మనకు ఈ యొక్క గ్యాస్ సిలిండర్కు బుక్ చేసుకోండి, మీకు డబ్బులు అయితే వస్తాయి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.